హరే కృష్ణ. మీరు ఎప్పుడైనా మలబద్ధకము లేదా బాగా మలం విసర్జన ఇట్లాంటి పరిస్థితులు అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా. మామూలుగా మలబద్ధకం ఉన్నటువంటి వాళ్ళల్లో కానీ లేకుంటే కొంతమందిలో ఎక్కువగా అబ్జర్వ్ చేయొచ్చు, మలము విసర్జన చేసినప్పుడు యాజ్ it ఈజ్గా నీళ్ళల్లో మునిగిపోతుంది. అట్లాంటి వాళ్ళందరికీ చాలా తక్షణం అలర్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ లివర్లో చాలా ప్రాబ్లమ్స్ గురవుతున్నాయి అని అర్థం. అంటే ఎప్పుడైతే మలము నీళ్ళలో మునిగిపోతుందో దాన్ని ఆమవాతము అంటారు ఆయుర్వేదంలో. అంటే రానున్న రోజులలో వాళ్ళకు చాలా జబ్బులు రాబోతున్నాయి. సో వీళ్ళు ఎట్టి పరిస్థితిలో బాగా పిండి పదార్థాలు తీసుకోకూడదు. వీళ్ళు ఎక్కువగా ఫైబర్ మరియు వాటర్ కాంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. సో ఎప్పుడైతే మలము కమోడుకు అంటకుండా నీళ్ళల్లో కూడా అంటకుండా డైరెక్ట్ నీళ్ళను కూడా స్పృశించకుండా డైరెక్ట్గా మలం వెళ్ళిందో అప్పుడు నీళ్ళల్లో కనుక ఆ మల విసర్జన కనుక ఉంటే వాళ్ళకు ఆమవాతం వల్ల కీళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు, రుమాటాయిడ్ ఆర్థరైటిస్ ఇలా రావడానికి అవకాశం ఉంది. హరే కృష్ణ.